Hello friends, welcome back to Shashi Vanta Shala. ఈరోజు వీడియోలో సొరకాయ గారెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ సొరకాయ గారెలు పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. వీటిని చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరి ఈ సొరకాయ గారెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఇక్కడ నేను లేత సొరకాయని సగం తీసుకున్నాను అనమాట. ఈ సొరకాయని ఈ విధంగా తురుముకోవాలి. మనము సొరకాయ గారెలు ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే ఈ సొరకాయని తురుముకున్నానికే ఎక్కువ టైం పడుతుందండి. మిగతా ప్రాసెస్ అంతా కూడా చాలా సింపుల్గా ఉంటుందన్నమాట. ఇలా సొరకాయని తురుముకున్న తర్వాత ఈ సొరకాయ తురుముని ఏదైనా ఒక కప్పుతోని కొలుచుకొని తీసుకోండి. ఎందుకంటే ఇది కొలుచుకోవడం వల్ల దీనిని బట్టి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కరెక్ట్గా తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ నాకు మొత్తం కూడా 3 కప్పుల సొరకాయ తురుము వచ్చిందండి. ఈ సొరకాయ తురుముని కొంచెం వెడల్పుగా ఉన్న బౌల్లోకి తీసుకోండి. ఈ సొరకాయ తురుముని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఇక్కడ నేను ఒక 10 పచ్చిమిర్చి తీసుకున్నానండి. లేదంటే మనం తినే కారానికి తగినట్లుగా కూడా పచ్చిమిర్చిని తీసుకోవచ్చు అనమాట. ఈ పచ్చిమిర్చిని చిన్న ముక్కల్లాగా చేసుకొని మిక్సీ జార్లో వేసి ఒక టీ స్పూన్ ఉప్పును కూడా వేసి ఇలా కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి కారాన్ని సొరకాయ తురుములోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇలా బాగా సన్నగా తరిగిన కరివేపాకు తరుగుని ఒక కప్పు వేసుకోవాలి. అలాగే ఒక కప్పు సన్నగా తరిగిన కొత్తిమీర తరుగును కూడా వేసుకోవాలి. తర్వాత బాగా సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని కూడా ఒక కప్పు వేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను పావు కప్పు శనగపప్పు, పావు కప్పు పెసరపప్పుని ఒక గంట సేపు నానబెట్టుకున్నానండి. ఇలా నానబెట్టిన పప్పులని వేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే రుచికి సరిపడినంత ఉప్పుని వేసుకోవాలి. ఉప్పు అనేది చూసి యాడ్ చేసుకోండి. ఎందుకంటే మనము ఇంతకుముందే పచ్చిమిర్చి కారంలో కూడా ఉప్పుని వేసాం కాబట్టి ఇప్పుడు చూసుకొని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. తర్వాత ఒక పావు కప్పు నువ్వులను కూడా వేసుకొని వీటన్నిటిని బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా ఇవన్నీ కూడా బాగా కలిసిన తర్వాత ఇప్పుడు మనము 3 కప్పుల సొరకాయ తురుము తీసుకున్నాం కదా, 4 కప్పుల పొడి బియ్య పిండిని వేసుకోవాలి. ఇలా 4 కప్పుల పొడి బియ్య పిండి వేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ పిండినంతా కూడా సొరకాయ తురుములో బాగా కలిసే విధంగా కలుపుకోండి. పిండిని ఇలా కొంచెం రబ్ చేస్తున్నట్లుగా కలుపుకోండి. ఇలా పిండి అంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ముందే ఎక్కువ వాటర్ యాడ్ చేయకండి, ఇందులోకి చాలా తక్కువగా వాటర్ పడుతుందన్నమాట. ఫైనల్గా అయితే పిండిని ఈ విధంగా కలుపుకోవాలండి. మనకి గారెలు తయారు చేసుకునే విధంగా ఉందా లేదా ఇలా ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత చేతిలో కొంచెం ఆయిల్ని అప్లై చేసుకొని ఇలా చిన్న చిన్న పిండి ముద్దల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పిండినంతా ఒకేసారి కాకుండా ఇలా కొంచెం పిండిని ఇలా చిన్న చిన్న ముద్దల్లాగా చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఇలా చేసుకుంటే మనకి సొరకాయ గారెలు అనేవి చాలా త్వరగా అయిపోతాయండి.
ఇక నేను నాకు కావాల్సిన పిండి ముద్దల్ని ప్రిపేర్ చేసుకొని వీటన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఇప్పుడు మిగిలిన పిండి గాలికి ఆరిపోకుండా మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఫ్లాట్గా ఉన్న ఒక బౌల్ని తీసుకొని దానిపైనంగా ఇలా బటర్ పేపర్ని పెట్టుకోవాలి. మనకి బటర్ పేపర్ లేకపోతే ఈ ప్లేస్లో పాలిథిన్ కవర్ అయినా లేదంటే కాటన్ క్లాత్ని తడిపి మనకి వాటర్ అనేవి ఏమీ లేకుండా గట్టిగా పిండి దానిపైన కూడా సొరకాయ గారెల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఈ బటర్ పేపర్కి ఆయిల్ని అప్లై చేసి పిండి ముద్దను పెట్టుకొని ఇలా సొరకాయ గారెలాగా చేసుకోవాలన్నమాట. ఇలా సొరకాయ గారెని ప్రిపేర్ చేసుకొని మధ్యలో చిన్న హోల్ పెట్టుకోండి. ఈ సొరకాయ గారెలు మరీ మందం కాకుండా మరీ పల్చగా కాకుండా ఈ మందంలో ఉండేలాగా చూసుకోవాలన్నమాట. మరీ ఎక్కువ మందం చేసామంటే సొరకాయ గారెలు బాగా మెత్తగా ఉంటాయి. అలాగే ఇవి ఫ్రై అవ్వడానికి ఎక్కువ టైం తీసుకుంటుందన్నమాట. ఇలా తయారు చేసుకున్న సొరకాయ గారెలన్నింటినీ కూడా ఒక కాటన్ క్లాత్ తీసుకొని దాన్ని తడిపి వాటర్ ఏమీ లేకుండా గట్టిగా పిండి దానిపైకి ఈ సొరకాయ గారెల్ని వేసుకోవాలన్నమాట. ఇలాగే మొత్తం సొరకాయ గారెలన్నింటినీ కూడా ప్రిపేర్ చేసుకొని కాటన్ క్లాత్ పైకి తీసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న మందంలో సొరకాయ గారెలు అన్నిటినీ కూడా ఇలా ప్రిపేర్ చేసుకొని వీటన్నిటిని ఇలా కాటన్ క్లాత్ పైన వేసుకున్నామంటే మనము డీప్ ఫ్రై చేసేటప్పుడు సొరకాయ గారెలు అనేవి చాలా త్వరగా అయిపోతాయి అన్నమాట. ఇక్కడైతే నేను నాకు కావాల్సినన్ని ముందుగా అయితే కొన్నిటిని ఇలా సొరకాయ గారెల్ని ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి. ముందుగా వీటిని మనం డీప్ ఫ్రై చేసిన తర్వాత నెక్స్ట్ బ్యాచ్ కింద మిగిలిన పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న సొరకాయ గారెలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా తీసుకుంటూ ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టుకొని ఆయిల్లోకి ఒక్కొక్క సొరకాయ గారెని వేసుకోవాలన్నమాట. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వేసుకోండి. అలాగే ఒక్క సొరకాయ గారె వేసిన తర్వాత అది కొంచెం పైకి తేలిన తర్వాత రెండో సొరకాయ గారెని వేసుకోవాలన్నమాట. ఇవి ఒకదానికొకటి అంటుకున్నాయంటే విరిగిపోతాయండి. ఇలా అంటుకోకుండా ఒకటి పైకి తేలిన తర్వాత రెండవది వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ సొరకాయ గారెల్ని రెండు వైపులా కూడా తిప్పుకుంటూ గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. వీటిని మరీ హై ఫ్లేమ్లో కాకుండా కొంచెం మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. లోపల వరకు కూడా మనకి చక్కగా ఫ్రై అవుతాయన్నమాట. ఫైనల్గా అయితే సొరకాయ గారె ఇలా గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్న సొరకాయ గారెల్ని తీసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత మిగిలిన సొరకాయ గారెలన్నింటినీ కూడా ఇలా ఆయిల్లో ఎన్నైతే సరిపోతాయో అన్నిటినీ మాత్రమే వేసుకొని వీటిని మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా సొరకాయ గారెల్ని రెండు వైపులా తిప్పుకుంటూ కూడా గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న సొరకాయ గారెలన్నింటినీ కూడా ఆయిల్లో నుంచి తీసి వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలాగ మిగిలిన సొరకాయ గారెలన్నింటినీ కూడా ఈ విధంగానే ఫ్రై చేసుకోండి. అంతేనండి, ఇలా సింపుల్గా టేస్టీగా తయారు చేసుకున్న సొరకాయ గారెలు రెడీ అయిపోయాయి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. సొరకాయ గారెలు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. ఈ సొరకాయ గారెల్ని ఈవినింగ్ స్నాక్స్ లాగా ఎప్పుడు కావాలంటే అప్పుడు సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట.
అంతేనండి. మరి మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.